స్వామి స్వామి
ఏంటివి రాలేదు.
నేను ఇప్పిస్తానులే ఈసారి. అర్జీ రాసి అర్జీ రాసి
అట్లే అందరూ అట్లే చెప్పోతారు, చెప్తా అంటారు.
నువ్వు అర్జీ రాసి తల్లి, నేను ఇప్పిస్తాను అంటున్నా కదా. నువ్వు అర్జీ రాసి కట్టు. మీరు
నేను నా గ్రామ పంచాయతీలో చేయించుకుంటానని చెప్పి మన దగ్గర నుంచి సర్పంచ్.
ఎవరు? అవతల మున్సిపాలిటీ చేపించింది.
దగ్గర ఉన్న వాళ్ళకైతే ఆ డీపీ నేను ఇప్పుడు ఎవరి దగ్గర ఉంది? ఏది మన మా యానిమేటర్ గారు ఏది?
గ్రామ సంఘమా? మాట్లాడతావమ్మా?
సార్ నచ్చలేదు సార్, పూర్తి అసలు ఏం చేత కాదు.
పెన్షన్ వస్తుందమ్మా?
వస్తాను సార్ ఆరు వేలు.
ఆరు వేలు వస్తుంది.
ఓకే ఓకే
చేపిస్తాలేమ్మా, ఈ సదరం పంపించేసి. ఎంత ఉంది సార్?
అదే పింఛన్ సార్, వాళ్ళు పింఛన్ రాక సరే నెల
బాబా ఏమ్మా వస్తాది. పెన్షన్ కావాలా? ఎవరికమ్మా? నీకేమ్మా? అర్జీ ఇచ్చినావా సచివాలయంలో? సరేలే వస్తుందిలేమ్మా, ఇచ్చింటే వస్తుంది. సరేలేమ్మా,
డ్రైన్ ఇది ఇది లో లెవెల్ ఉంది. ఇది కొంచెం రైజ్ చేసి పైప్ కూడా మార్చేసేస్తే పోతాయి వాటర్.
సరే చేపించాను, కొంచెం చేపించా.
చేపిచ్చేస్తాం.
సర్లే. కాలాలు తీసే వాళ్ళు ఎనిమిది మంది ఉన్నారా?
డ్రైవర్లు తీస్తారంట.
అడగండి మీరు.
విడిచిపెట్టిపోయి మొగుడు ఆడ చచ్చిపోయినాడు తెలియదన్నా.
ఐదేళ్ళ నుంచి పట్టించుకోలేదు సార్.
లేదమ్మా, సార్ ఇప్పుడే వచ్చినాడు, మీ ఇంటికి ఎత్తుకుంటూ వచ్చినాడు, మీ సమస్య తీరుతుంది, ఓకేనా?
ఎక్కడో చనిపోయినా.
ధైర్యంగా ఉండు.
నేనే నా కొడుకు అప్పులు చేసి పది లక్షలు అప్పులు కట్టా సార్.
డెత్ సర్టిఫికేట్ ఏమంటే ఎక్కడి నుండి వస్తుంది?
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రాజీవ్ కాలనీ పంచాయతీలో మహాదేవ్ నగరు, ముత్యాలం కాలనీ, ప్రియాంక నగరు వీటిలో రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఇది చాలా స్లమ్ ఏరియా. దీంట్లో గత ప్రభుత్వంలో గత ఐదేళ్లలో మాకు ఎక్కడ కానీ చిన్న ఇండ్లు కానీ లేకపోతే ఇక్కడ డ్రైన్లు కానీ ఎక్కడ కానీ చేసిన దాఖలాలు లేవు అని చెప్పేసి ప్రజలు చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ మేజర్గా ఇండ్లు సమస్య కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా మేము గత ఐదేళ్లలో మేము అప్లై చేసినాము, కనీసం ఒక చిన్న ఇల్లు కానీ మాకు శాంక్షన్ చేయలేదు, చిన్న ఇల్లు కానీ కట్టించలేదు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే స్ట్రీట్ లైట్లు కానీ తర్వాత కరెంటు పోల్ అయితే మొత్తం వంగిపోయినాయి. ఎక్కడే కానీ గత ఐదేళ్ళ నుంచి అడుగుతున్నా ఎవరు పట్టించుకోలేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నీ ఇక్కడ ఉండే సమస్యలు ఏవైతే మౌలిక సదుపాయాలు సదుపాయాలు కానీ లేకపోతే ఈ పవర్ కరెంటు పోల్ వంగిపోవడం కానీ, ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ కానీ, అలాగే ఈ హౌసింగ్ ముఖ్యంగా ఎవరికైతే లేవు వాళ్ళందరికీ ఈ హౌసింగ్ కానీ ఇప్పిస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసి మొత్తం వ్యవస్థల్ని సర్వనాశనం చేసి ఈరోజు ఈ కనీసం మౌలిక పంచాయతీ వ్యవస్థను నాశనం చేసి మౌలిక సదుపాయాలుగా కల్పించలేదు. ఇక్కడ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్నాలుగు వందల యాభై కోట్లు పంచాయతీలకు రిలీజ్ చేసి మళ్ళా సర్పంచులకి తర్వాత పంచాయతీలు పూర్వ వైభవం తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఏవైతే మౌలిక సదుపాయాలు ఇబ్బందిగా ఉన్నాయో అవన్నీ మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి నెరవేరుస్తామని చెప్పేసి తెలియజేస్తాను.